Hello friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ చాలా హెల్దీ రెసిపీ అండి. బోన్స్ వీక్నెస్ ఉన్న వాళ్ళు కానీ లేదా రక్తహీనతతో బాధపడుతున్న వాళ్ళు కానీ ఈ లడ్డు ఒక్కటి తిన్నారంటే చాలా హెల్దీగా ఉంటుందండి. చాలా తొందరగా రికవరీ అవుతారండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఖర్జూరం తీసుకోవాలండి. లోపల గింజలు తీసేసుకోవాలి. మనకి బయట సీడ్స్ లేకుండా కూడా ఈ ఖర్జూర పండు అనేది దొరుకుతుందండి. ఖచ్చితంగా మనకి ఎంత వీలు పడితే అంత సన్నటి ముక్కల్లా కట్ చేసుకోవాలండి. మనం ఈ ఖర్జూర పండు తీసుకునేటప్పుడు కంపెనీదిగా తీసుకున్నారంటే చాలా బాగుంటుందండి. లూజ్గా తీసుకున్నారంటే అస్సలు బాగోదండి. హెల్త్కి కూడా అంత మంచిది కాదండి. బయట షుగర్ వాటర్ మొత్తం చల్లేసి అమ్ముతుంటారండి. అది అస్సలు తీసుకోకండి. కంపెనీదిగా తీసుకున్నారంటే చాలా చక్కగా ఉంటుందండి. ఇప్పుడు అలా కట్ చేసుకున్న ఖర్జూర పండు పక్కన పెట్టేసుకొని రెండు వందల యాభై గ్రాములు బెల్లం తీసుకోవాలండి. చక్కగా మనం చాక్తో ఇలా తురుముకున్నామంటే చక్కగా వచ్చేస్తుందండి. చూడండి, ఖచ్చితంగా ఇలా బెల్లంని తురిమి పక్కన పెట్టుకోండి. ఈ బెల్లం ప్లేస్లో మనకి తాటి బెల్లం దొరుకుతుందండి. తాటి బెల్లం ఉపయోగించడం వల్ల ఈ రెసిపీలో చాలా మంచిదండి హెల్త్కి అయితే. ఖచ్చితంగా మీకు దొరికితే ట్రై చేయండి. అదేవిధంగా కాస్త పంప్కిన్ సీడ్స్ తీసుకోవాలండి. కాస్త పిస్తా పప్పు తీసుకోవాలి. అదేవిధంగా కిస్మిస్, జీడిపప్పు కాస్త తీసుకోవాలండి. తెల్ల నువ్వులు ఒక రెండు వందల యాభై గ్రాములు తీసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న ఖర్జూరం తీసుకోవాలండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఆరోగ్యానికైతే చాలా అంటే చాలా మంచిదండి. ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే మీరందరూ ట్రై చేయండి. చిన్నపిల్లలకి ఇచ్చిన ఎదుగుదలకి చాలా మంచిదండి. ఇప్పుడు Karjuram laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ కాస్త హీట్ అయిన తరువాత నువ్వులు యాడ్ చేసుకోవాలండి. నువ్వులు యాడ్ చేసిన తరువాత కొద్దిగా వాటర్ అనేది కాస్త చిలకరించుకొని వేపుకోవాలండి. ఇలా వేపుకోవటం వల్ల గింజ అనేది లోపల వరకు మంచిగా వేగుతుందండి. మనకి నువ్వులు వేగుతున్నప్పుడు కూడా మంచి సువాసన వస్తుందండి. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అయితే చేసుకోండి, సూపర్గా ఉంటుందండి ఈ ఖర్జూరం లడ్డు అయితే. చూడండి, గింజ అనేది మనకి కాస్త ఉబ్బినట్టుగా వస్తుందండి. వేపేటప్పుడు మనం వాటర్ అనేది చిలకరించాం కాబట్టి గింజ లోపల వరకు చక్కగా వేగుతుందండి. ఈ నువ్వులు వేపేటప్పుడు మంచి సువాసన కూడా వస్తుందండి. గోల్డెన్ కలర్ వరకు వేపుకొని స్టవ్ కట్టేసి పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం తీసుకున్న జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. కాస్త జీడిపప్పు అనేది వేపుకోవాలండి. జీడిపప్పు వేగటం లేట్ అవుతుంది కాబట్టి కాస్త జీడిపప్పు మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. జీడిపప్పు అనేది కాస్త వేగిన తర్వాత మనం ముందుగా సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఖర్జూరం ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకోవటం మర్చిపోకండి. సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవాలండి. చక్కగా ఖర్జూర ముక్కలు కూడా యాడ్ చేసుకొని మరొక్కసారి వేపుకోవాలండి. ఒక వన్ మినిట్ పాటు ఇలా లో ఫ్లేమ్లో వేపుకుంటే మంచిగా ఉంటుందండి ఖర్జూరపు లడ్డు అనేది.
మనకి హెల్త్ బాగుండాలి, అదేవిధంగా హెల్త్తో పాటు మనకి టేస్ట్ కూడా చాలా బాగుండాలి కదండి. అలా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో చేసి చూడండి. ఇప్పుడు పిస్తా పప్పు, కిస్మిస్, పంప్కిన్ సీడ్స్ యాడ్ చేసుకొని మరొక టూ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో వేపుకోవాలండి. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ చేసి చూడండి. ఈ ఖర్జూరపు లడ్డు రుచికరంగా వస్తుందండి. రుచితో పాటు మనకి హెల్త్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా చేసుకున్న లడ్డు ఒక్కసారి చేసి స్టోర్ చేసుకున్నామంటే మనకి వన్ మంత్ వరకు వస్తుందండి. డైలీ ఒక్క లడ్డు తీసుకున్నామంటే చాలా మంచిదండి. ఇప్పుడు మనం వేపుకున్న నువ్వులు మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలండి. నువ్వులు మిక్సీ పట్టే ముందు పూర్తిగా వేడి అనేది చల్లారిపోయిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలండి. ఇలా నువ్వులు మిక్సీ పట్టిన తర్వాత మనం తురుము పెట్టుకున్న బెల్లం కూడా యాడ్ చేసుకోవాలండి. మరొక్కసారి కచ్చాబచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలండి. మనకి ఫస్ట్ టైం నువ్వులు మిక్సీ పట్టేటప్పుడు ఎక్కువ మెత్తగా పట్టకండి, కాస్త బరకగా పట్టుకున్నప్పుడే మనకి ఇవన్నీ యాడ్ చేసి మిక్సీ పట్టేసరికి మనకి మెత్తగా వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఖర్జూరం మిశ్రమం కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. మనం ఫ్రై చేసుకున్న ఖర్జూర మిశ్రమం మొత్తం యాడ్ చేయకుండా కొద్దిగా పక్కన పెట్టుకో ఉండాలండి. ఇప్పుడు మనం యాడ్ చేసుకున్న మిశ్రమం మొత్తం కాస్త కచ్చాబచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా కచ్చాబచ్చా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఏ ప్యాన్లో అయితే వేపుకున్నామో అదే ప్యాన్లో ఈ మిశ్రమం మొత్తం యాడ్ చేసుకోవాలండి. మనకి నెయ్యి అనేది కాస్త ఈ ప్యాన్కి అనేది ఉంటుంది కాబట్టి మనం లడ్డూ చుట్టుకోవటానికి చక్కగా సరిపోతుందండి. ఒక్కసారి మొత్తం కలుపుకోవాలండి. చేతితో ఇలా ఉండలు లేకుండా మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. చూడండి, మనం మిక్సీ పట్టేటప్పుడు కాస్త వేడి వస్తుంది కాబట్టి ఆ వేడి మీదనే మనం లడ్డు అనేది చుట్టుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. చాలామంది ఆడవారు నెలసరి సక్రమంగా రాకుండా చాలా ఇబ్బంది పడుతుంటారండి. అలాంటి వారు ఈ ఖర్జూరపు లడ్డు అనేది ప్రిపేర్ చేసుకొని డైలీ ఒక్కటి తీసుకోగలిగారంటే ఒక త్రీ మంత్స్ వరకు ఇలా చేసుకొని తిని చూడండి, మీకు ఆ సమస్య అనేది పూర్తిగా దూరం అవుతుందండి. ఖచ్చితంగా నేను చేసిన ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా ఆడవారిలో మనకి పీరియడ్స్ అనేది డేట్ టు డేట్ రావాలంటే ఇలా చేసి చూడండి, మీకు చాలా అంటే చాలా వరకు క్యూర్ అవుతుందండి. హాస్పిటల్స్ చుట్టూ తిరిగే కన్నా మనం ఇంట్లో దొరికే వాటితో హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకున్నామంటే హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. నేను చేసిన ప్రాసెస్లో చేయండి, మీకు వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ హెల్దీ లడ్డు మీరు కూడా ట్రై చేయండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.